సచివాలయంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. సమావేశంలో కొత్త రేషన్ కార్డులు, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి గైడ్ లైన్స్, ధరణి సమస్యలు, ప్రభుత్వ భూముల లెక్కలపై చర్చించనున్నారు. ఇప్పటికే అమలవుతున్న పథకాలు, అమలు చేయాల్సిన కార్యక్రమాలు, గవర్నర్ కోటా ఎమ్మెల్సీలపై, నామినేటెడ్ పోస్టులపైన మంత్రివర్గం చర్చించనుంది. పార్లమెంట్ ఎన్నికలు, ఉద్యోగ నియామకాలు, ఇటీవల ప్రభుత్వానికి కోర్టు ద్వారా సంక్రమించినటువంటి ఎనిమిది వందల ఎకరాల భూమిపై కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంది. సచివాలయంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. సమావేశంలో కొత్త రేషన్ కార్డులు, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు ఇరవై ఐదు వందలు ఇచ్చే కార్యక్రమానికి గైడ్ లైన్స్, ధరణి సమస్యలు, ప్రభుత్వ భూముల లెక్కలపై చర్చించనున్నారు. ఇప్పటికే అమలవుతున్న పథకాలు, అమలు చేయాల్సిన కార్యక్రమాలు, గవర్నర్ కోటా ఎమ్మెల్సీలపై, నామినేటెడ్ పోస్టులపైన మంత్రివర్గం చర్చించనున్నారు. పార్లమెంట్ ఎన్నికలు, ఉద్యోగ నియామకాలు, ఇటీవల ప్రభుత్వానికి కోర్టు ద్వారా సంక్రమించిన ఎనిమిది వందల ఎకరాల భూమిపై కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
మరొక రెండు రోజుల్లో రేపు లేదా ఎల్లుండి ఆ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు సచివాలయం కేంద్రంగా సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరుగుతున్నటువంటి క్యాబినెట్ సమావేశం ప్రాధాన్యతను సంతరించుకుందనే చెప్పాలి. ఎందుకంటే ఈ క్యాబినెట్ సమావేశంలో అత్యంత కీలకమైనటువంటి అంశాలపైన చర్చించడంతో పాటు అదేవిధంగా ఆమోద ముద్రని క్యాబినెట్ వేయబోతుంది అనేటటువంటి సమాచారం అందుతుంది. దాంట్లో ప్రధానంగా ఇప్పటికే ఒకవైపు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో భాగంగా ఇప్పటికే నాలుగు గ్యారంటీలను అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు జరిగేటటువంటి క్యాబినెట్ సమావేశంలో మహిళలకు మహాలక్ష్మి పథకం పథకం కింద ప్రతి మహిళకి కూడా కుటుంబంలో ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామనేటటువంటి పథకానికి ఈరోజు క్యాబినెట్లో ఆమోద ముద్ర పడుతున్నట్లయితే సమాచారం అందుతుంది. దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ను కూడా క్యాబినెట్ కమిటీలో సబ్ క్యాబినెట్ భేటీలో రూపొందించబోతున్నారు. దీంతో పాటు మరొక వైపు ప్రధానంగా ధరణికి సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికే గత ఎన్నికల సమయంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణిని రద్దు చేస్తాం, దాని ప్లేస్లో భూమాతను తీసుకొస్తామంటూ కూడా చెప్పింది. ప్రస్తుతం ప్రభుత్వం ధరణికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రధానంగా ఒక కమిటీని వేసినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించినటువంటి అంశంపైన కూడా ప్రధానంగా చర్చించేటటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు మరొకవైపు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలు కానీ, మరొకవైపు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రధానంగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశమై వారి సమస్యలపైన చర్చించినటువంటి నేపథ్యంలో ఆ అంశాలపైన ఈరోజు జరిగేటటువంటి క్యాబినెట్ సమావేశంలో చర్చించి ముఖ్యంగా ఉద్యోగులకి గత గత పది సంవత్సరాలుగా ఇవ్వాల్సినటువంటి నాలుగు డిఏలు కానీ, అదేవిధంగా పిఆర్సీ కానీ, మరొకవైపు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగస్తులంతా కూడా త్రీ సెవెంటీన్ జియో వల్ల తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. దానికి సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రధానంగా చర్చించి ఆ జీవోని రద్దు చేస్తారా లేదా సవరణ చేస్తారన్న దానిపైన కూడా ప్రధానంగా చర్చించిన తర్వాత ఉద్యోగులకు సంబంధించి ఒక తీపి కబుర్ని క్యాబినెట్ అమో క్యాబినెట్ చెప్పేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు ఈ క్యాబినెట్లో ప్రధానంగా మహిళా సాధికారతకు సంబంధించినటువంటి అంశం పైన ప్రధానంగా చర్చించేటటువంటి అవకాశం ఉంది. దాంట్లో భాగంగా ప్రధానంగా ఈ పది సంవత్సరాలు మహిళా సంఘాలకు సంబంధించినటువంటి అంశంలో గత ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం చేశాయి. ఈ అంశం పైన ప్రధానంగా మహిళలకి వడ్డీ లేనటువంటి రుణాలను అందించడంతో పాటు మరొకవైపు ఐదు లక్షల రూపాయల ఉచిత జీవిత ఉచిత ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి పాలసీ, ఈ అన్ని అంశాలపైన కూడా చర్చించడంతో పాటు దీనిపైన ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు మరొకవైపు ఆ కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయల మా నగదుతో పాటు మరొకవైపు తులం బంగారం, ఈ వీటన్నిటిపైన కూడా చర్చించి మహిళా సాధికారతకు సంబంధించినటువంటి అంశం పైన ఒక నిర్ణయం తీసుకొని దానిపైన క్యాబినెట్లో ఆమోదించిన తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి పెరేడ్ గ్రౌండ్ వేదికగా జరిగే జరిగేటటువంటి మహిళా సదస్సులో ప్రధానంగా సీఎం ప్రకటించేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఈ సమావేశంలో క్యాబినెట్ సమావేశంలో మాత్రం పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రధానమైనటువంటి హామీలన్నింటిని కూడా అమలు చేసే దిశగా అయితే ప్రస్తుతం ఈ సమావేశం జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు మరొకవైపు పదిన్నర గంటలకి సచివాలయం కేంద్రంగా మరొకవైపు మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ ఆధ్వర్యంలో సబ్ కమిటీ కూడా సబ్ కమిటీ క్యాబినెట్ కూడా భేటీ కాబోతుంది. ఈ క్యాబినెట్ సబ్ సబ్ కమిటీ క్యాబినెట్లో ప్రధానంగా ఆ త్రీ సెవెంటీ జీవోకి సంబంధించినటువంటి అంశంపైన ప్రధానంగా చర్చ జరగబోతుంది. చర్చ జరిగిన తర్వాత ఈ జీవోని ఉంచాలా లేక పూర్తిగా రద్దు చేయాలా, సవరణ చేయాలన్న దానిపైన ప్రధానంగా చర్చించి ఆ అంశాన్ని పన్నెండు గంటలకు జరిగేటటువంటి ఆ కే క్యాబినెట్ సమావేశంలో చర్చకు పెట్టేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల ముందు జరిగేటటువంటి క్యాబినెట్ సమావేశం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పాలి Sunil.
Right Nagendra, thank you.